అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ఫిబ్రవరి నెల పే స్లిప్స్ కొన్ని మార్పులు, జీతాలు పెన్షన్లపై సంచలనం పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. సో అయితే మార్చి 1 లేదా 3వ తారీఖున జీతాలు అయితే జమ చేయడానికి ప్రాసెస్ అయితే వేగవంతం చేస్తున్నారు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అలాగే నిధి పోర్టల్లో కూడా కొత్త ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. సో ముందుగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా నిధి పోర్టల్ అప్డేట్ ఇన్ఫోకి సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ అడిషన్కి సంబంధించి ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. నిధి పోర్టల్ ఎంప్లాయీస్ లాగిన్ నందు ఉద్యోగి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేసుకునే ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయబడిందండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్ని అయితే గమనించండి. సో కుటుంబ సభ్యులను యాడ్ చేసుకునేందుకు గాను వారి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఆధార్ ఓటీపీ ద్వారా మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అయితే వస్తుంది. దాని ద్వారా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఇందుకు గాను వారి ఆధార్ నెంబర్కు ఓటీపీ నెంబర్ తప్పనిసరిగా, ఆధార్ నెంబర్కు మొబైల్ నెంబర్ లింక్ అవుతేనే ఓటీపీ అనేది వస్తుంది, వ్యాలిడేట్ చేయాలి. సో ఈ విధంగా కేవైసీని అయితే పూర్తి చేయాలి. వన్స్ కేవైసీ పూర్తి చేశాక ఉద్యోగి యొక్క కుటుంబ సభ్యుల వివరాలను అప్డేట్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత డీడీఓ గారి లాగిన్కి అయితే వెళ్తాయండి. యాడ్ చేసిన ఫ్యామిలీ మెంబర్స్ వివరాలను డీడీఓ గారు అప్రూవ్ చేయవలసి అయితే ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లపై తాజా సమాచారంలో భాగంగా సో బిల్లుల ప్రాసెస్ అయితే చాలా వేగవంతంగా అవుతున్నాయండి. సో ఎర్నడ్ లీవుల వివరాలకు సంబంధించి ఎస్ఆర్లో అప్డేట్ చేయించుకోవడానికి ఎస్ఆర్ స్కానర్డ్ కాపీ మీ యొక్క డీడీఓ గారికి అందజేయడానికి సంబంధించి మనకి ఫిబ్రవరి 20వ తేదీ వరకు ఏపీ ప్రభుత్వం టైం అయితే ఇవ్వడం జరిగింది. సో మ్యాక్సిమం ఎంప్లాయీస్ అందరూ కూడా 100%కి 100% ఎంప్లాయీస్ కూడా ఈ విధంగా కూడా డీడీఓ గారికి అందరూ కూడా అందించడం జరిగింది. సో కాబట్టి ఈ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ప్రాసెస్ చాలా వేగవంతంగా అవుతుంది కాబట్టి కొన్ని బిల్లులు ఆల్రెడీ చెక్ చేయడం జరిగింది. గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే వెళ్ళడం జరిగింది. సో మార్చి 1 సాయంత్రానికి లేదా మార్చి 3వ తేదీ కల్లా జీతాలు పెన్షన్లు జమ అవుతాయి. మార్చి 2వ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి సో మ్యాక్సిమం తక్కువలో తక్కువ మందికి, ఒక 30 నుంచి 40% ఎంప్లాయీస్కి సంబంధించి మార్చి 1 సాయంత్రంలోగా క్రెడిట్ అవుతాయండి. మిగిలిన వారికి మార్చి 3వ తేదీ అంటే సోమవారం నాడు సాయంత్రానికి మొత్తం జీతాలు పెన్షన్లు అయితే క్లియర్ అవుతాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సో ఒక ప్రతి నెల కూడా 1వ తేదీ నుంచి 5వ తేదీలోగా ఈ జీతాలు అయితే ప్రాసెస్ చేస్తున్నారు కాబట్టి ఎటువంటి మనకి డిలే అయితే అవ్వట్లేదు. సో కాబట్టి ఈ నెల కూడా మార్చి 1 లేదా 3వ తారీఖు కల్లా జీతాలు పెన్షన్లు క్లియర్ అవుతాయి. Thank you friends, have a nice day.